ఈరోజు పోలవరం ప్రాజెక్టు వల్ల ఖాళీ చేయబడిన ఒక గ్రామం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఆ గ్రామం పేరు చిన్నారామనయ్యపేట, తూర్పుగోదావరి జిల్లా. మీకు కనిపిస్తుంది కదా, నా బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ గ్రామమేనండి, ఖాళీ చేయబడింది. ప్రజెంట్ మనం ఇక్కడ ఈ ఊరు పంచాయతీ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. చిన్న రమణయ్యపేట, తూర్పుగోదావరి జిల్లా పంచాయతీ ఆఫీస్కి వెళ్దాం. వెళ్ళే ముందు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే చూసారు కదా ఇక్కడ లొకేషన్ ఎలా ఉందో, చాలా దుర్గంధంగా ఉంది. చాలా సంవత్సరాల నుండి ఈ ఊరు అయితే ఖాళీ చేయబడింది. పంచాయతీ ఆఫీస్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోది వెంకట వెంకన్న దొర పచ్ సర్పంచ్ అంటే ఈ ఊరు సర్పంచ్ ఒకప్పుడు. అప్పుడు వారిని ముక్కు మూసుకోవాల్సిందని లోపల ఇలా ఉందండి. ఇటు వెళ్దాం. మనకి ఇది పంచాయతీ ఆఫీసు, ఊరైతే అటువైపు అయితే ఉంది. ఊరినైతే ఎక్స్ప్లోర్ చేద్దాం. పంచాయతీ ఆఫీస్ నుండి బయటకు అయితే వచ్చేసాను. మనకి ఎంట్రన్స్లో ఈస్ట్ గోదావరిలో మీకు తెలిసిందని ఇల్లులు ఏ విధంగా కడతారో, పైన ఈ మనకు ఆ పెంకుటిల్లు ఉంటాయి కదా, ఎక్కువగా ఈస్ట్ గోదావరిలో ఈ ఇల్లులు అంటే చాలా ఫేమస్ అండి. మనం ఈ ఇంటి దగ్గరికి అయితే ఒకసారి వెళ్దాం. సారీ, ఇది ఇల్లు కాదండి, ఇది ఒక చిన్న టెంపుల్. లోపల మనకి దుర్గాదేవి చిత్రపటం, నెక్స్ట్ కొన్ని దేవుళ్ళ ఫో ఫొటోస్ అయితే ఉన్నాయి. లోపల ఈ విధంగా ఉంది కండిషను. ఊరేంద్ర బాబు ఎలా అయిపోయింది. అడుగు తీసి అడుగు వేయాలంటే కొంచెం భయంగానే ఉంది. ఎప్పుడు ఎక్కడ ఏ ఉంటాయి మనకే తెలియవు. వస్తాను. ఇంటి లోపలికి అయితే రావడం జరిగింది. ఇల్లు అయితే ఇలా ఉంది, కొత్త ఇల్లు గల. లోపల ఎటువంటి ప్లాస్టరింగ్స్ కానీ ఏం కానీ చేసుకోలేదు. ఈ ఊరు వాళ్ళు తాగడానికి వాడే నుయ్యి అనేది ఇప్పుడు ఏ కండిషన్లో ఉందో ఒకసారి చూద్దాం. వారిని ఇప్పుడు కూడా వాటర్ అనేవి మనకి క్లియర్గానే ఉన్నాయి, కానీ ఏవో చిన్న చిన్న కర్రలు అవన్నీ అయితే లోపల ఉన్నాయి, చూస్తున్నారు కదా. నుయ్యి కండిషన్ అయితే బాగానే ఉందండి. ఇప్పుడు ఇల్లు హౌస్ దగ్గరికి వెళ్దాం ఒకసారి. చూస్తున్నారు కదా ఈ ఇల్లులన్నీ ఎలా ఉన్నాయి, మొత్తం అన్నీ ఖాళీగానే ఉన్నాయి. పెద్ద ఊరే ఇది, చిన్న ఊరు అయితే కాదు. మనకి ఇల్లులు అన్నీ కూడా ఈస్ట్ గోదావరి స్టైల్లో ఉంటాయి. ఈస్ట్ గోదావరిలో అన్నీ కూడా పెంకుటిల్లు ఎక్కువ ఉంటాయండి ఈస్ట్ గోదావరిలో.
వావ్, అబాండెడ్ హౌసెస్ ఎన్ని ఉన్నాయిరా బాబు. చిన్న ఊరుగా లేదు, పెద్ద చాలా పెద్ద ఊరు ఇది. అంటే ఇవి ఖాళీ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందో నాకైతే కరెక్ట్గా తెలియదు. పోలవరం ప్రాజెక్ట్ అనేది నా చిన్నప్పటి నుండి కడుతూనే ఉన్నారు, నేను అప్పటి నుండి వింటూనే ఉన్నా. ఇప్పటి వరకు ఇంకా అది కంప్లీట్ అవ్వలేదు ఆ ప్రాజెక్టు. నమ్మరు కానీ ఇక్కడ ఎన్ని కొబ్బరికాయలు ఉన్నాయో, చాలా వరకు అసలు ఏమీ వాడలేదు, అలానే ఉన్నాయి. తాగినన్ని తాగొచ్చు కాయలు. చూడండి, ఎవరు లేరు కదా. ఇవన్నీ కూడా కొబ్బరి తోటలేనండి. చాలా కొబ్బరికాయలు ఉన్నాయి. ఇవన్నీ కింద పడిపోయాయి మొత్తం. ఏదో పెద్ద గాలి వేసినట్లు ఉంది కదా, మొత్తం కాయలన్నీ కూడా కింద పడిపోయినాయి. మనకు అది అవసరం లేదు. అక్కడ ఆ ఇల్లు అయితే బాగానే ఉంది, ఒకసారి అక్కడికైతే వెళ్దాం. నడుచుకుని వెళ్దామంటే ఏంది రూట్లు ఎలా ఉన్నాయి అసలు, రోడ్డు రోడ్డు కనిపించట్లేదు అసలు. చూడండి, మనం పైన ఏమైనా చూసుకోకుండా నడుచుకుని వెళ్ళామంటే ఇందులో పడాల్సిందే. అసలు ఇదొక నుయ్యండి. ఈ నుయ్యికి ఎటువంటి సేఫ్టీ లేకుంటే ఇలా కర్రలు మామూలు పెట్టేసి ఉన్నారు. ఇందులో కానీ పడ్డామనుకోండి ఇంకా జీవితం ఇక్కడితో అయిపోద్ది. ఎందుకంటే ఈ ఊర్లో ఎవరూ లేరు. అందులో పడ్డామనుకోండి అసలు మనం బయటకు వచ్చే ఛాన్సే లేదు, అందులోనే ఇంకా చనిపోవాలి. అలాంటి ప్లేస్లో కనీసం ఎటువంటి కనీసం గోడైనా కట్టుకోవాల్సింది, లేకపోతే దీన్ని పూడ్చాల్సింది. ఏమైనా సపోజ్ ఏమైనా జంతువులు అలాంటివి వచ్చిన అందులో పడినా ఇంకా అంతే. ఒకసారి ఇంకోసారి చూపిస్తాను. మొత్తానికి వచ్చేసాను ఇంటికి. ఇంటి దగ్గర ఎలా ఉంది, ఇంటి లోపల చూడండి ఎలా ఉంది మొత్తం. ఓకే కదా, చూసారు కదండి ఇల్లు. అంతే, మనం ఏ ఇల్లుకి వెళ్ళినా అలానే ఉంటుంది. ఇంకా అక్కడ ఒక అంగన్వాడీ కేంద్రం అయితే ఉంది. కొద్దో గొప్ప ఈ ఇల్లు ఒకటి బాగున్నట్లుందండి. నాకు ఈ ఊర్లో కొద్దో గొప్ప బాగా బాగున్న ఇల్లు ఏదైనా అనిపించిందంటే ఈ ఇల్లుని. ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం ఒకసారి అనుకున్నా. లోపలైతే చాలా బాగుంది ఇల్లు, ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం కానీ లేదు.
ఇటు వెళ్దాం కొంచెం ముందుకి. రెండు మూడు మూడు గదులు అయితే ఉన్నాయి చూడండి. లోపల మొత్తం ఈ ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇది రెండు ఇల్లు చాలా బాగుంది. దాదాపు రెండు మూడు సెంట్లు ఉంటుందేమో ఈ హౌస్. వీళ్ళ తులసి కోట, ఇది తులసి కోట అండి ఇక్కడ ఉండేది. ఇప్పుడు కూడా తులసి చెట్లు అయితే లేవులేండి. ఎంత మంచి ఊరిని వదిలి వెళ్ళిపోయినందుకు వాళ్ళు ఎంత బాధపడుతున్నారో పాపము. వాళ్ళకి గవర్నమెంట్ మరి ఎక్కడైనా మంచి ప్లేసెస్ ఇచ్చేసి వాళ్ళని అక్కడ మంచి హౌసెస్ ఇస్తే అంతకన్నా హ్యాపీనెస్ ఇంకోటి ఉండదు. ఏదేమైనా పుట్టిన ఊరిని వదిలి వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మనం ఏం చేయలేం, ఎందుకంటే గవర్నమెంట్ ఆర్డర్స్ అవన్నీ. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు దానివల్ల కూడా చాలామంది బతుకుతారు. ఒకటి మంచి జరగాలంటే ఇంకోటి చెడు జరగ తప్పదు. డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం అయితే కనిపించిందండి. ఈ ఊరు ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ అనుకుంటా. చూడండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం. ఓకే, ఫ్రంట్కి వెళ్దాం. నాకు ఇక్కడ ఒక హౌస్ అయితే కనిపించిందండి. ఈ హౌస్ వాడకంలో ఉన్నట్లయితే ఉంది. చూద్దాం ఇక్కడ ఏమున్నాయో. వారిని ఇక్కడ చిన్న ఆవు గేదెలు అయితే గేదె పిల్లలు అయితే ఉన్నాయండి ఈ హౌస్లోన. అంటే ఈ సరౌండింగ్లో ఎవరో ఉన్నారు. ఇటు ఇక్కడైతే ఎవరో ఉన్నారు. వీటికి గడ్డి అన్నీ అయితే ఉన్నాయి. ఓకే, అక్కడ కుండలు కూడా ఉన్నాయండి. అంటే ప్రజెంట్ నాకు ఈ ఒక్క ఇల్లే వాడకంలో ఉన్నట్లయితే కనిపించింది. మేబీ ఈ సరౌండింగ్లో ఈ వా వీళ్ళకి వీటికి ఆవులకు సంబంధించిన ఓనర్స్ అయితే ఉండి ఉండొచ్చు. ఇదిగో ఇదిగోండి, ఇదేనే మనకి తారు రోడ్డు. ఆ తారు రోడ్డు కనిపిస్తుంది కదా మనకి దేవీపట్నం వెళ్ళే రూట్ ఇదేనండి. నేను అదిగోండి మొత్తం అయితే మొత్తం ముంచేసింది గోదావరి. ఇందాక ఈ దారి గుండానే వచ్చాను, ఎంతవరకు వాటర్ ఉందని చూద్దామని వెళ్ళా, ఇంకేం లేదు, మొత్తం రోడ్డే కనిపించట్లేదు, అలా ముంచేసి ఉంది. మనం దేవీపట్నం వెళ్ళాలంటే ఈ రూట్ గుండానే వెళ్ళాలి. జస్ట్ త్రీ కేఎమ్స్ ఈ రోడ్డు, మూడు కిలోమీటర్లు ఉండుంటే మనం దేవీపట్నం చూసేవాళ్ళం. ఇంకా మన బ్యాడ్ లక్, మనకు చూసే అవకాశం లేదు. ఇంకా ముందుకైతే వెళ్ళిపోదాం. దగ్గరలో ఒక ఊరు అయితే ఉంది, ఆ ఊరిని అయితే ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. ఎలా ఉండేది అసలు ఈ ప్రాంతం, మొత్తం గోదావరి ముంచేసింది.